నమస్తే, welcome to our channel. Krishna జిల్లా Gudivada వైసీపీ అభ్యర్థి kodali nani వేసిన నామినేషన్పై ఉత్కంఠ చెలరేగుతోంది. అయితే ఈయన నామినేషన్లో తప్పుడు వివరాలు నమోదు చేశారు అంటూ టీడీపీ ఫిర్యాదు చేసింది. ఇక్కడ మున్సిపల్ కార్యాలయాన్ని క్యాంపు కార్యాలయంగా మార్చారు అంటూ టీడీపీకి చెందినటువంటి కొంతమంది ఎన్నికల అధికారికి సమాచారం ఇవ్వడంతో మరి ఇప్పుడు ఆయన నామినేషన్ క్యాన్సిల్ అవుతుందా లేకపోతే మరి ఎన్నికల అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే ఉత్కంఠ అయితే రేగుతుంది. మరి నేపథ్యంలో ఈ నామినేషన్ గురించి మరిన్ని వివరాలు senior political journalist doctor Durga Vadlamani గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
అయితే మేడం, మొన్నటికి మొన్న కూడా మనం చూసాం వైసీపీ అభ్యర్థుల నామినేషన్ పత్రాలన్నింటిలో కూడా ఏవో ఒక లోపాలు బయటపడుతూనే ఉన్నాయి. గతంలో కూడా ఈయన నామినేషన్ వేసినప్పుడు గత ఎలక్షన్స్ అప్పుడు కూడా 10th class చదివానని చెప్పి వేశారన్నారు, ఈసారి 7th class అని చెప్పి వేశారన్నారు. ఇదొక అంశం. అయితే ఈరోజు కొత్తగా మున్సిపల్ కార్యాలయాన్ని క్యాంపు కార్యాలయంగా మార్చారు, అద్దెకిచ్చినట్టు కూడా ఉంది అని చెప్పి దీనికి సంబంధించి టీడీపీ నేతలు కొంతమంది ఆధారాలతో సహా ఎన్నికల అధికారులకు అయితే ఫిర్యాదు చేశారు. మరి ఈ నేపథ్యంలో ఆయన నామినేషన్ ఉంటుందా ఊడుతుందా అనే ఉత్కంఠ అయితే ఉంది. సో ఏం జరగబోతుందంటారు?
kodali nani విషయం తీసుకుంటే మీరు చెప్పినట్టుగా చదువు విషయంలో గతంలో 9వ 10వ అని పెట్టాడు, ఇప్పుడు 7వ క్లాసే చదివానని చెప్పాడు ఆయన. అయితే ఇక్కడ ఈ మున్సిపల్ కార్యాలయం విషయానికి వస్తే ఏంటంటే, ఇది మున్సిపల్ కార్యాలయంలో పైభాగం ఈయన అద్దెకు తీసుకున్నట్ట. అద్దెకు తీసుకుని అద్దె చెల్లించాడు. మొన్న మార్చి 16న మున్సిపల్ కార్యాలయం అధిపతి ఉంటారు కదా, ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్కి మెన్షన్ చేశారట, ఇట్లా ఇతను తీసుకున్నారు, ఇప్పుడు ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి వెకేట్ చేయించేస్తున్నాము అని చెప్పారట. చెప్పినప్పుడు ఈయన ఏం చేయాలంటే, నేను ఇట్లా అసలు వాడుకోకూడదు. ఫస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఇట్లా ప్రభుత్వ ఆస్తుల్ని ఏది కూడా రెంట్కి కానీ లీజుకి కానీ తీసుకోకూడదు. ఏదైనా సరే ఇతను తీసుకున్నాడు, మరి రెంట్ చెల్లించాడో లేదో మనకి తెలీదు. కాకపోతే అది వాటర్ బిల్లు, కరెంటు బిల్లు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా పొందుపరచాలి అఫిడవిట్లో. ఆయన నువ్వు నిజాయితీగా, నువ్వు ఒకవేళ రెంట్కి తీసుకున్నా నిజాయితీగా చెప్పుంటే అది వేరే రకంగా ఉంటుంది.
అవును.
ఇది తెలుసుకున్న టీడీపీకి సంబంధించిన తులసి అనే ఆయన, తర్వాత వెంకటేశ్వరరావు అనే ఒక ఆయన, ఇద్దరూ కలిపి ఆ రిటర్నింగ్ ఆఫీసర్కి వాళ్ళు కంప్లైంట్ చేశారు. చేస్తే ఆవిడ అసలు ఏమీ పట్టించుకోకుండా వైసీపీ కార్యకర్తలాగా ఆవిడ ఆయన నామినేషన్ మీద సంతకం చేసేసిందిట. అంటే నామినేషన్ వేసినప్పుడు అఫిడవిట్లో మొత్తం అన్నీ పొందుపరుస్తారు కదా, వాళ్ళ ఆస్తులు, అప్పులు, తర్వాత వాళ్ళు ఏమేమి వాడుకున్నారు, ఏమేమి వాడుకోలేదు, మొత్తం వివరాలు ఇవ్వాలి.
అవును.
అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు వీళ్ళందరికీ కూడా అత్యుత్సాహం దేంట్లో ఉంటుందంటే, వైసీపీ వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆడవాళ్ళని తిట్టడంలో బాగా కనిపిస్తుంది. మనం ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, వాళ్ళ పని ఏంటి, వాళ్ళ శాఖ ఏంటి, శాఖలో ఏం చేశారు, ఏం చేయలేదు, ఇవి ప్రజలకు వివరించటం మానేసి వాళ్ళు అసలు ఏ శాఖ మాత్యలో ప్రజలకి తెలియట్లేదు, మనకి తెలియట్లా. ఆ రకంగా ఉంది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దేవుడు అనమాట. ఆ దేవుడిని ప్రసన్నం చేసుకోవటంలో ఉండే ఉత్సాహం కానీ ఆనందం కానీ మనకి ఇంకెందులోనూ కనిపించట్లేదు. ఇప్పుడు వాళ్ళు అసలు ఆడవాళ్ళ మీద పడ్డం ఏంటి? షర్మిల గారిని తిట్టారు, అది కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చెల్లెలు. ముఖ్యమంత్రి తిట్టడమే తప్పు, ముఖ్యమంత్రి తిట్టించడం ఇంకా పెద్ద తప్పు. తర్వాత వరుసగా తీసుకుంటే మీరు సునీత గారిని తిట్టారు, వీళ్ళకి ఇంక వేరే పని పాటు లేదు. ఇప్పుడు కొత్తగా భువనేశ్వర్ గారిని తిట్టిస్తున్నారు, ఇది ఇంకా పెద్ద తప్పు.
అవును.
అంటే వీళ్ళకి గతంలో కూడా భువనేశ్వర్ గారి గురించి అసెంబ్లీలో చాలా అసభ్యంగా మాట్లాడినప్పుడు Chandrababu నాయుడు గారు కలత చెందారు. చెప్పాలంటే ఎవరు కూడా వ్యక్తిగతాలకు వెళ్ళటం కానీ ఆడవాళ్ళ విషయాలకు వెళ్ళటం కానీ ఈ సంస్కృతి ఇంతకుముందు ఏ ప్రభుత్వంలోనూ లేదు. ఇది ఒక నీచ సంస్కృతి. ఇలాంటి అంటే చేత కానప్పుడు ఆడవాళ్ళ మీద పడతారా మీరు? మీకు మాట్లాడడానికి మీ దగ్గర విషయం లేనప్పుడు, లేదు మీరు ఏ పని చెయ్యనప్పుడు మీ చేతకానితనాన్ని మీరు ఆడవాళ్ళ మీద రుద్దుతారా? వాళ్ళని బయటికి ఈడ్చుకొస్తారా? ఇది అందరూ ఆలోచించాలి. ఇప్పుడు గీతాంజలి అన్న అమ్మాయి గురించి తీసుకున్నాం అనుకోండమ్మా, అమ్మాయి ఎంత అన్యాయంగా రైలు కింద పడి చచ్చిపోయింది.
అవును.
ఆ పిల్ల నాకు వైసీపీ వల్ల ఇన్ని పథకాలు వచ్చాయి, అమ్మఒడి వచ్చింది, ఇది వచ్చింది, అది వచ్చింది అని ఆవిడ చెప్పారు. చెప్పిన దాన్ని ఎవరో ట్రోల్ చేశారు. సరే, ఇప్పుడు మనం ఒక విషయాన్ని బహిర్గతం చేసామనుకోండి, మనం సోషల్ మీడియాలోకి వచ్చినప్పుడు మనం చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడుకోకూడదు, కానీ ఇలాంటివి ఇంకొక మళ్ళీ జరగకూడదని మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఎవరైనా ఏదైనా అనొచ్చు, మంచి చెప్తారు, చెడు చెప్తారు. మనం మంచిని ఎంత బాగా తీసుకుంటున్నామో చెడును కూడా అంతే విశాల హృదయంతో తీసుకుని మనం హర్ట్ అవుతాం కరెక్టే, కానీ దానికోసం ప్రాణం తీసుకోకూడదు. దీని మూల్యం ఎవరు చెల్లించాలి? వైసీపీ వాళ్ళు చెల్లించాలి. తర్వాత మీరు నిన్నను కొడాలి nani గుడ్లవల్లూరు దగ్గర వెళ్తే ఏం జరిగిందో మనకు తెలుసు. ఒక మహిళని అతను, అంటే యాక్చువల్గా ఏం జరిగిందంటే ఒక మహిళ అడిగిందట, వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక గుడి దగ్గరికి వెళ్ళారు.
అవును.
వెళ్ళినప్పుడు ఆ మహిళ, మీరు ఈ గుడికి చేస్తాన్నారు, ఏవి చేయలేదేంటి, దీని మరమ్మతులు అవి అని అడిగారు ఆవిడ.
అవును.
అడిగితే అక్కడే ఉండే ఎవరో యువకులు ఉంటారు కదా, పిల్లలు ఎవరో ఉన్నారు, వాళ్ళు అన్నారట వీళ్ళు ఏం చేయరు ఈ వైసీపీ వాళ్ళు, ఎస్పెషల్లీ కొడాలి nani ఏం చేస్తాడు, ఊరికే కబుర్లు చెప్తాడు అని ఏదో అన్నారు వాళ్ళు. అంటే వీళ్ళ అనుచరులు వాళ్ళని కొట్టారు. తప్పు కదా. ఇప్పుడు నువ్వు చేతనైతే నేను చేశాను అని చెప్పు, లేదు చెయ్యను అని చెప్పు, చెయ్యలేదు చేస్తాను అని చెప్పు, అంతేగాని పిల్లల్ని కొట్టడం ఏంటి?
చేస్తాను. అవును.
నీకేం హక్కు ఉంది? నువ్వు కన్నావా వాళ్ళని?
అవును.
ఆ కొట్టాక వాళ్ళు భయపడి పారిపోతే తర్వాత కాసేపటికి ఒక తల్లి ఆయన దగ్గరికి వచ్చి, నా కొడుకు ఎక్కడికో వెళ్ళిపోయాడు, నువ్వు కొట్టినందుకు భయపడి నా కొడుకుని తెచ్చి ఇవ్వు అని అడిగింది ఆవిడ. అడిగితే ఈయన ఆవిడనేమో బలవంతంగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి, అంటే ఆవిడింటికే, తప్పుగా ఏం కాదు, ఏం చెప్పాలో తెలియక పిల్లాన్ని తీసుకొచ్చే ధైర్యం లేక ఆవిడకు 50,000 ఇచ్చి నువ్వు కామ్గా ఉండు అని చెప్పాడు. ఇది తప్పు కదా.
అవును.
అసలు నువ్వు ప్రచారానికి వెళ్ళావు, ఎవరి తరఫున ఒక చంద్రశేఖర్ అనే ఒక ఎమ్మెల్యేకి నామినేషన్ వేయడానికి వాళ్ళ ఆవిడ వెళ్ళింది కూడా. అంటే ఆయన రాలేదు, చంద్రశేఖర్ తరఫున వాళ్ళ ఆవిడ నామినేషన్ వేయడానికి వెళ్తే ఆ కొడుకును కూడా తీసుకుని వెళ్ళింది. కొడుకుని తీసుకెళ్తే వాళ్ళు మైనరు, మీరు లోపలికి తీసుకురావద్దని రిటర్నింగ్ ఆఫీసర్ చెప్పారు.
అవును.
చెప్పినప్పుడు నువ్వు వినాలి కదా, వినలేదు. ఈ కొడాలి nani ఏం చేశాడు, లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక పుస్తకంలో సైన్ చేయాలి, ఆవిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే పర్సనల్గా, అది చేయలేదు. ఫోన్ తీసుకెళ్ళకూడదు, ఫోన్ తీసుకెళ్ళాడు. లోపల మాట్లాడుతున్నప్పుడు వీడియో చిత్రీకరించాలి, చిత్రీకరించనివ్వలేదు. అంటే మరి తిట్టాడా ఆవిడ్ని, ఏం జరిగిందో మనకి తెలియదు. అంటే ఆవిడ ఒక మహిళ కాబట్టి ఆవిడ చెప్పుకోలేకపోవచ్చు.
అవును.
ఇన్ని విషయాలు జరిగాయి. అంటే అడుగు అడుగున, అంటే డే 1 నుంచి 2019 నుంచి 2024 ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఆడవాళ్ళని అవమానపరచడంలో ఉన్నారు. ఇది ఎందుకు చెప్పుకుంటున్నామంటే మనం ఇప్పుడు ఈరోజు అఫిడవిట్ కనుక ఒకవేళ ఒప్పుకోకపోతే, ఆయన వేసిన అఫిడవిట్లో తప్పులు కనిపించి ఈయన నామినేషన్ తిరస్కరణకు గురైందనుకోండి, సంతోషించే ఆడవాళ్ళు చాలామంది ఉంటారు అన్న విషయం చెప్పడం కోసం మనం ఇవన్నీ చెప్పుకున్నాం అంతే.
అవును.
కాబట్టి తిరస్కరణకు గురైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదృష్టవంతులు.
Thank you so much అండి.